1100, 1150, 1150, 1250, 1250, 1250, 1250, 1250, 1250. 1250 పోతుంది. యాక్షన్లో బిట్ వస్తుంది. మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసుకొని టుడే సంత్రా వస్తుంది, ఇది వస్తుంది ఫ్రెండ్స్. Tasty mani మాట్లాడుతున్నా అయితే చూడండి. ఈరోజు సంత్రా వచ్చేసి కమల అక్కడ లాస్ట్ దాకా ఉంది చూడండి. కమల వచ్చేసి మొత్తం ఇది అయితే యాక్షన్ అవుతుంది. ఇదైతే 700 రూపాయలు యాక్షన్ అయింది. ఇదైతే ఇది వచ్చేసి 700 రూపాయలు పోయింది బాక్స్. బాక్స్ వచ్చేసి 20 కేజీలు ఉంటుంది చూడండి. ఈ మాల్ 700 పోయింది. అంటే 500 నుంచి 1200 దాకా పోతుంది మా రేట్ అయితే. 1200 దాకా పోతుంది మాల్ అయితే. చూపిస్తాను మీకు అయితే రేటు. ఇప్పుడైతే ఆడ యాక్షన్ అవుతుంది. ఇక్కడ ఏం పోతుంది అని చెప్పలేను రేట్ అయితే. చూపిస్తాను మీకు అయితే.
600, 600,
700 పోయింది బాక్స్ అయితే. 700, 20 కేజీల బాక్స్ ఉంటుంది. 700 పోయింది బాక్స్ అయితే వచ్చేసి. చూడండి, ఇది బారిక్ మాల్ ఉంది ఇక్కడైతే. బారిక్ మాలు, బారిక్ మాలు, బారిక్ మాల్ వచ్చేసి 250 నుంచి 350, 300 పోతుంది. ఇది బొబ్బరి మాలు అని ఉంది. బొబ్బరి మాల్ అంటే ఇట్లా సాపు లేకుండా ఉంటుంది చూడండి, గురుగులు గురుగులు ఉంటుంది. బీట్ అనేది ఇక్కడ అవుతుంది. బీట్ యాక్షన్ అనేది పాట సంత్రా యాక్షన్ అవుతుంది. ఇప్పుడు బారిక్ మాల్ అవుతుంది, చిన్న మాల్ అవుతుంది, ఇక్కడ బి అవుతుంది మళ్ళీ. సో నీ అన్ని మాలను బట్టి క్వాలిటీని బట్టి రేటు వచ్చేసి 500 నుంచి 1200, 700, 800 దాకా పోతుంది రేట్ అయితే. చూడండి, మాల్ అయితే చాలా వచ్చింది ఈరోజు అయితే సంత్రా బండ్లు. చూసుకోండి ఫ్రెండ్స్. మాలు బట్టి క్వాలిటీని బట్టి రేటు పోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్.
वही बोल रहा हूँ।
400 रुपए।
400, 500, 600 रुपए। 650, 600, 650, 700, 650, 650 रुपए तीन। ये अरमान।
38, 38.
ये ले, ये ले, ये।
65 కాయలు.
800, 900, 800, 900, 950, 1000, 1000, 1025, 1025, 1100, 1100, 1100, 1150, 1150, 1150, जरा 1150, 1150, 1150, 1150 रुपये।
1150. చాడితే 68 కాయలు వస్తాయి. పాంచ్ అంటే 105 కాయలు.
रखो, ठंडा रखो जरा। नाम, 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 नाम। अरे लाले अरमान, ये लाल कितने का अरमान? है 52 रुपए निकाला रे। हाँ, नाम, नाम, नाम।
1100,
हाँ है 500, 1000, 1000, 1100, 1150, 1150, 1150, 1200 रुपए, 1200, 1250, 1250, जरा 1250, 1250, 1250, फर्क पड़ता 1250, तीन मुझे पहले को।
1100। 12.5,
1250. పాంచే 105 కాయలు.
है नाम, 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 नाम। 800, 700, 800, 850, 850, जरा 850, 900 रुपए, 900, 900, 900 रुपए, 900, 950 रुपए, 1000, 1000, 1000, 1050, 1100 रुपए, 1100, 1150, 1150, जरा 1150, 1150, 1150 रुपए, तीन वाजिब पे लिखो।
1150, 1150. చాడితే 68 కాయలు వస్తాయి అలా.
ये 60 पेटी है, 60 पेटी।
చూడు ఎట్లా.
900 है, 900 रुपए, 900, 900, 900, 900, 950, 1000, 1000, 1000, 1025, 1050, 1050, 1050, 2 1100 रुपए, 1100, 11.25, 1150 रुपए, 1175, 1200 रुपए, 1200 रुपए, तीन अंडा लिखो।
1200, 1200. ఈ బాక్స్ మొత్తం ఈ రెండు బాక్సులు ఇవి. ఈ పాన్సే అంటే వచ్చేసి 105 కాయలు వస్తాయి. అంటే పాన్సే, పాన్సేనా చారితేనా? చారితే కావచ్చు. పాన్సే, పాన్సే, పాన్సే. చూడండి ఫ్రెండ్స్, కింద వచ్చి మొత్తం సైజు మొత్తం ఒకటి తీరు ఉంటుంది కాయలు మొత్తం కింద నుంచి పై దాకా. ఈ మార్కెట్లో వచ్చేసి బండ్లు ఇవి. యాపిల్ వచ్చి మాల్ను బట్టి క్వాలిటీని బట్టి రేటు పోతుంది. చూసుకోండి మాల్ అయితే. ఈ చార్తే అంటేను 68 కాయలు వస్తాయి ఓన్లీ. 65, 68 కాయలు వస్తాయి.
फेंक देना अन्ना।
65 కాయలు వస్తాయి. క్యారెట్ భయ్యా?
ये भैया पड़ जाएगा आपको 1100 रुपये।
1100 रुपये. ये 500 वाला, 500, 500, 500 ना ये?
हाँ, 5 छल्ले ये रहा, आ जाओ, ये आ जाओ।
हाँ, कितने 500?
ये 5 का है, ये है पड़ेगा आपको 1300 रुपया।
1300 रुपये. कितने?
ये माल देखा करते हैं भाई, थोड़ा अभी सिकंदर भाई का माल वो कर रखे हैं।
1300 రూపాయలు.
एक आध घंटे में खाली।
చూసుకోండి, మాల్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది కదా. 1300, 1400 ఇట్లా ఉంటుంది రేట్ అయితే. ఇది 1300 ఉంది రేట్ అయితే. ఇది అన్నట్టు మంచిగా రేటు. ఇలా మెరిపిసి చూడండి. ఇగో ఇది చార్తే, ఇది పాన్సే. ఈ మూడు, ఇది ఒకటి, రెండు, మూడు. ఈ మూడు ఏమో పాన్సే, ఈ నాలుగు ఏమో చార్తే. ఇది యాపిల్ వచ్చేసి డెలిషన్. డెలిషన్ అంటే ఇది కాశ్మీర్ యాపిల్ వచ్చేసి బాక్స్ మీదనే ఉంటుంది. బాక్స్ మీద వచ్చేసి చూపిస్తాను మీకు బాక్స్ మీద. సో కాశ్మీర్ యాపిల్, కాశ్మీర్ యాపిల్ ఉంది కదా, దాని మీద పేరు అయితే కాశ్మీర్ యాపిల్ అని ఉంది కదా. ఈ బాక్సులు వచ్చేసి 65 నుంచి 80, 68 కాయలు వస్తాయి. 68 కాయలు వస్తాయి. ఇది వచ్చేసి బాక్స్ వచ్చేసి 10 కేజీల పైన ఉంటుంది. 10, 11 కేజీలు కాయలను బట్టి రేటు మాల్ ఉంటుంది. బాక్స్ వచ్చేసి ఈ చార్తే మాత్రం రేటు 1400, 1500, 1000 రూపాయలు. మాలను బట్టి క్వాలిటీని బట్టి రేటు పోతుంది. సేపు అయితే ఇది వచ్చి ఇది మొత్తం చార్తేనే. ఈ లైన్ మొత్తం చార్తేనే. అంటే 68 కాయలు వస్తాయి ఓన్లీ, అంతే. కాయ తీసుకొని క్వాలిటీ బాగుంటుంది. తినడానికి కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది పాన్సే అంటే వీళ్ళు చార్తే అంటున్నావు, నాలుగు నాలుగు వరుసలు వస్తాయి చార్తే అంటే. ఇది పాన్సే అంటే ఐదు వరుసలు వస్తాయి. 105 కాయలు ఉంటాయి ఇలా వచ్చేసి బాక్సులో. బాక్సు 12 కేజీలు, 13 కేజీలు వేడి ఉంటుంది. మాల్ మాత్రం బాగుంటుంది. 1000 రూపాయలు అమ్ముతుంది. రేట్ అయితే పెరిగింది కొద్దిగా అయితే మాల్ మార్కెట్ అయితే. మార్కెట్లో మాల్ అయితే తక్కువ వచ్చింది కొద్దిగా. ఇది యాపిల్ అయితే వచ్చేసి చూడండి, డల్ ఉంది మార్కెట్ అయితే. ఇది 1000 రూపాయల నుంచి 1500, 1600, 1400 ఉంది టాప్ అయితే.